ఈ తెలంగాణ ఉద్యమంలో ఎన్నో పార్టీలు వివిధ పాత్రలు పోషించాయని చెప్పాలి. వాటిని ఒకసారి చూస్తే కాంగ్రెస్ పార్టీ పాత్ర ఎలా ఉంది అంటే 1990లో జానారెడ్డి కన్వీనర్గా తెలంగాణ ఫోరం ఒకటి ఏర్పాటైంది. నెక్స్ట్ చిన్నారెడ్డి కన్వీనర్గా తెలంగాణ లెజిస్లేటివ్ ఫోరం ఏర్పాటైంది. సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి తెలంగాణ ఏర్పాటు మీద అభిప్రాయాలు సేకరించడానికి రోశయ్య కమిటీని 2008లోనే ఏర్పరిచారు. బీజేపీ పాత్ర ఎలా ఉందంటే ముందు నుంచి బీజేపీ తెలంగాణ రాష్ట్రం ప్రత్యేక రాష్ట్రానికి అనుకూలంగానే ఉంది. 1997లో కాకినాడలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఒకటి జరిగింది. అంటే ఆంధ్రప్రదేశ్ని రెండుగా విభజించాలని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద తీర్మానం చేయాలని ఈ సమావేశం ఉద్దేశం. అంటే ఒక ఓటు రెండు రాష్ట్రాలు అనే నినాదం కాకినాడ నినాదంగా ప్రసిద్ధి చెందింది. ఆలే నరేంద్ర బీజేపీ నుండి వచ్చేసి తెలంగాణ సాధన సమితి ఏర్పరిచారు. 2002 ఆగస్ట్ 11న ఈ పార్టీని తెలంగాణ రాష్ట్ర సమితిలో విలీనం చేయడం జరిగింది. 2008 నవంబర్ 3 రోజు బీజేపీ సంకల్ప యాత్ర సికింద్రాబాద్లో జరిగింది. అండ్ ఈ బీజేపీ పాత్ర, కాంగ్రెస్ పార్టీ పాత్ర ఇలా ఉంటే తెలంగాణ పట్ల టీడీపీ పాత్ర ఎలా ఉంది అని చూస్తే 2008 అక్టోబర్లో టీడీపీ కూడా రాష్ట్ర విభజనకు మద్దతు చెప్పిందని చెప్పాలి. 2008లో party senior leader Devender Goud party నుండి వచ్చేసి నవ తెలంగాణ పార్టీ స్థాపించారు. 2009 మార్చిలో దీన్ని ప్రజారాజ్యం పార్టీలో విలీనం చేయడం జరిగింది. తెలంగాణ ప్రజా ఫ్రంట్ స్థాపించడం జరిగింది. ఎవరు అంటే గద్దర్, ప్రజా గాయకుడైన గద్దర్ తెలంగాణ ప్రజా ఫ్రంట్ స్థాపించారు. వామపక్షాల పాత్ర కూడా ఈ తెలంగాణ ఉద్యమంలో ఎంతో ఉంది. సిపిఐ, న్యూ డెమోక్రసీ వంటి వామపక్ష పార్టీలు, ఈ మావోయిస్ట్ పార్టీలు ఇవన్నీ కూడా వీటి పాత్ర చాలా ఉంది. ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు. 2009 ఎలక్షన్స్లో టీడీపీ, టీఆర్ఎస్ వామపక్షాలు ఒక మహాకూటమిగా ఏర్పడ్డాయి. కాంగ్రెస్ను ఎదుర్కోలేక ఓడిపోతే సెంట్రల్లో మళ్ళీ యూపీఏ అధికారంలోకి వచ్చింది. అప్పుడు కేసీఆర్ నిరాహార దీక్ష, అమరణ నిరాహార దీక్షకు దిగాడు. 2009 నవంబర్ 29న మెదక్ డిస్టిక్ సిద్దిపేటలో కేసీఆర్ అమరణ నిరాహార దీక్ష స్టార్ట్ చేయడం జరిగింది. ఎన్నో అరెస్టులు, ఇంకా నిమ్స్లో అరెస్ట్ చేసి నిమ్స్కి తీసుకెళ్లారు హాస్పిటల్కి. అక్కడ కూడా నిరాహార దీక్ష మానలేదు. స్టూడెంట్స్ ఉప్పెనలాగా కదిలారు. ఈ తెలంగాణ ఉద్యమంలో ఫస్ట్ నుండి మనం చూస్తున్నాం స్టూడెంట్స్ పాత్ర ఎంతో ఉంది. పోలీసులు స్టూడెంట్స్పై లాఠీ చార్జ్ ఇవన్నీ జరిగాయి.
చాలామందిని అరెస్ట్ చేశారు. 2009 డిసెంబర్ 10న అసెంబ్లీ ముట్టడి చేయాలని పిలుపునిచ్చారు. వేల మంది స్టూడెంట్స్ 2 రోజుల ముందే హైదరాబాద్ వచ్చారు. ర్యాలీలు, సమావేశాలు ఏవి జరగకూడదని నిషేధం ఉంటే కూడా అవి పట్టించుకోలేదు స్టూడెంట్స్. అట్లాగే చేస్తే ఒక్కరోజే 2000 పైగా స్టూడెంట్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం అంతా అప్పుడు ఒక యుద్ధ భూమిని తలపించింది. ఎక్కడ చూసినా రాస్తారోకోలు, రిలే నిరాహార దీక్షలు, అరెస్టులు, బంద్లు ఇవే. గ్రామాల్లో కూడా, ఈ సిటీలోనే కాదు విలేజెస్లో కూడా ప్రజలు పాల్గొన్నారు, స్వచ్ఛందంగా పాల్గొన్నారు. ఇలా రాష్ట్రంలో పరిస్థితి చాలా ప్రమాదకరంగా మారిందని సీఎం అప్పుడున్న chief minister Rosaiah, governor Narasimhan central గవర్నమెంట్కి చెప్పారు. తెలంగాణపై వెంటనే ఓ నిర్ణయం తీసుకోవాల్సిన టైం వచ్చిందని కూడా అన్నారు. అలాంటి టైంలో కేంద్రం తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంపై అన్ని రాజకీయ పార్టీల అభిప్రాయం తెలుసుకోవాలని రాష్ట్రాన్ని ఆదేశాలు ఇచ్చింది. స్టేట్ గవర్నమెంట్ డిసెంబర్ 7, 2009 రోజు డిసెంబర్ 7కి 2009న ఒక అఖిలపక్ష సమావేశం నిర్వహించింది. దాంట్లో అన్ని పార్టీలు దీనికి అనుకూలంగానే ఉన్నాయి, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రానికి అన్ని పార్టీలు అనుకూలంగా ఉన్నాయని తెలిసింది. కాబట్టి డిసెంబర్ 9న కేంద్ర హోమ్ మినిస్టర్ చిదంబరం తెలంగాణ ప్రక్రియ ప్రారంభిస్తున్నామని ఒక కీలకమైన ప్రకటన చేస్తే దాంతో కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష విరమించడం జరిగింది. అప్పుడేమైంది, ఆంధ్ర ప్రాంతంలో నిరసనలు ఇంకా ఎక్కువయ్యాయి. రాష్ట్ర విభజనకు ఎలాంటి అభ్యంతరం లేదని తమ అభిప్రాయాలు చెప్పిన పార్టీ లీడర్సే చాలామంది వెంటనే మళ్ళీ వాళ్ళ నిర్ణయం మార్చుకొని కేంద్ర నిర్ణయానికి వ్యతిరేకంగా రిజైన్ చేయడం స్టార్ట్ అయింది. ఆంధ్ర ప్రాంతంలో సమైక్యాంధ్ర ఉద్యమం ఎక్కువైంది. కాబట్టి డిసెంబర్ 23, 2009 అప్పుడు రాష్ట్ర విభజనకు సంబంధించి ఇంకా కొన్ని సంప్రదింపులు అవసరం అని కేంద్రం మరో ప్రకటన చేసింది. అంటే అప్పుడులాగా మళ్ళీ ఇప్పుడు అభిప్రాయాలు అవసరమని, సంప్రదింపులు అవసరమని ఇంకో ప్రకటన చేయడం జరిగితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మీద ఇట్లా కేంద్రం వెనకడుగు వేస్తుందని తెలంగాణ మళ్ళీ భగ్గుమంది. కేంద్రం మోసం చేసిందని ప్రజల్లో ఒక బలంగా ఒక భావన ఏర్పడింది. ఇది తట్టుకోలేక, ఈ విషయాన్ని తట్టుకోలేక ఎంతమందో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎంప్లాయీస్, స్టూడెంట్స్, కుల వృత్తి సంఘాలు, చాలా అంటే అన్ని వర్గాల వాళ్ళు కార్యాచరణ సమితిగా అంటే జేఏసీగా ఏర్పడి నిరసన కార్యక్రమాలు ప్రారంభించారు. ఎవరికి వాళ్ళు వాళ్ళ ప్రాంతాల్లో సంఘాలతో జేఏసీలుగా ఏర్పడి ఉద్యమాన్ని ఉధృతం చేశారని చెప్పొచ్చు.